హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బొంబాయి రవ్వతో ఉప్మా చేసుకున్నాను. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెండు స్పూన్లు నెయ్యి హీట్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బొంబాయి రవ్వ దోరగా వేయించుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ హీట్ చేసుకుందాం. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, జీడిపప్పు వీటిని దోరగా వేయించుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం ముక్కలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, వీటిని కూడా ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఆనియన్ స్లైసెస్ ఇంకా కొంచెం కరివేపాకు బాగా వేయించుకుందాం. ఇలా ఉల్లిపాయలు వేయించుకున్న తర్వాత మూడు గ్లాసులు వాటర్ పోసుకుందాం. మూత పెట్టుకుని మరిగించుకుందాం. వాటర్ ఇలా బాయిల్ అయ్యేటప్పుడు రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇలా బాగా కలుపుకుందాం. స్టవ్ ఫ్లేమ్ లోలో పెట్టుకుని వేయించుకున్న బొంబాయి రవ్వ వేసేసుకుందాం. బాగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుని కుక్ చేసుకుందాం. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ కుక్ చేసుకోండి. ఇప్పుడు ఫైనలీ కొంచెం నెయ్యి వేసుకుందాం. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని మగ్గించుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటామే.